సో ఇప్పుడు చూసుకుంటే భారత్ పాక్ ఒక నావిగే నావిగేషన్ షాక్ కూడా ఇచ్చింది. అంటే నేషనల్ గ్లోబల్ శాటిలైట్ సిస్టమ్ అడ్డుకునేందుకు జామర్లు కూడా ఏర్పాటు చేసింది. సో ఇది ఏ రకంగా వాళ్ళకి మైనస్ అవ్వచ్చు అని చెప్పొచ్చు sir?
So there are several systems అండి ఫర్ నావిగేషన్. మనకు ఎయిర్ క్రాఫ్ట్ కూడా, ఆ తర్వాత నౌకలకు కూడా there is a G P S system which is used. Then there is something called as NavIC Indian, దాని తర్వాత ఒక రష్యన్ సిస్టమ్ ఉంటుంది, నావిగేషన్ సిస్టమ్. ఇలా మూడు నాలుగు శాటిలైట్ బేస్డ్ నావిగేషన్ సిస్టమ్స్ ఉంటాయి. అండ్ వాళ్ళ ఎయిర్ ఫోర్స్ కానివ్వండి, వాళ్ళ మిసైల్ సిస్టమ్స్ కానివ్వండి, వాళ్ళ నేవల్ షిప్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా they depend on these navigation systems. ఇవాళ మన రేడార్స్ తో మనం ఆ జామింగ్ స్టార్ట్ చేసాము. అది that's a defensive చర్య కూడా. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ కొంచెం అడ్వెంచరస్ అయ్యి మిసైల్స్ లాంచ్ చేద్దాం అనుకుంటే కూడా, ఎయిర్ ఫోర్స్ రైడ్స్ చేద్దాం అనుకుంటే కూడా, దానికి ఈ నావిగేషన్ సిస్టమ్స్ క్లోజ్ డౌన్ చేస్తే వాళ్ళ అక్యురసీ ఏదైతే ఉందో అది తగ్గిపోతుంది. So that's more of defensive activity which we're doing right now.
Sir ఇప్పుడు చూసుకుంటే సర్జికల్ స్ట్రైక్ ఇండియా ముందున్న ఇండియాకి ముందున్న బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చా, లేకపోతే ఇంతకన్నా మెరుగైన ఏమన్నా వ్యూహం ఉందని చెప్పొచ్చా ఇండియాకి?
లేదండి. So surgical strike is done and dusted. What I mean to say is, మీకు ప్రత్యర్థి ఎప్పుడైతే మీ దగ్గరకు వచ్చి లాస్ట్ టైం చేశాడో అప్పటి వరకు మనం ఒక సర్జికల్ స్ట్రైక్ పెద్ద లెవెల్లో పబ్లిక్ లో చెప్పి చేయలేదు కాబట్టి ఆ ఆ టైంలో సర్జికల్ స్ట్రైక్ చేస్తే దాంట్లో ఒక సర్ప్రైజ్ ఉంటుంది, స్పీడ్ ఉంటుంది, అండ్ దానికి ఇంపాక్ట్ ఉంటుంది. దానికి ప్రత్యర్థి రెడీగా లేరు కాబట్టి. కానీ మనం సర్జికల్ స్ట్రైక్ చేసే అవకాశం ఇప్పుడు ఎక్కువైంది కాబట్టి the enemy is already ready for it. తను దానికి రెడీగా ఉన్నాడు. మనం సర్జికల్ స్ట్రైక్ చేస్తే చేయడానికి చేసే అవకాశం ఉంది కాబట్టి అట్లాంటి టైం సర్జికల్ స్ట్రైక్ చేయడంలో లాభం ఏమీ ఉండదు, ఇంపాక్ట్ కూడా ఉండదు.
ఓకే. Okay.
So I think we will do something different, something more and something more permanent.
Okay.
That's what I can say at this point in time.
Okay. సరే, అంటే నాడు బాలకోట్ ఘటన తర్వాత పన్నెండు రోజులకి ఇండియా సర్జికల్ స్ట్రైక్ చేసింది. కానీ నేడు పలు అంశాలను పరిశీలిస్తుంది. ఎందుకంటారు సార్? రీజన్ ఏంటంటారు?
No, that's what I'm saying. So ఇప్పుడు ఇది ఇప్పుడు ఇప్పుడు ఏదైతే జరుగుతుందో ఇది పాకిస్తాన్ రచించిన వ్యూహం. ఇది గుర్తుంచుకోండి ఫస్ట్.
ఓకే. ఓకే.
పాకిస్తాన్ వ్యూహాత్మకంగా అన్ని ఆప్షన్స్ బేరీజు వేసి ఆ తర్వాత పహల్గామ్ అనే చర్యని స్టార్ట్ చేశారు. అంటే initiative first step is with Pakistan.
okay.
And వాళ్ళు ఆ దుశ్చర్య చేస్తే మన దగ్గర ఏమేమి ఆప్షన్స్ ఉంటాయి అనే బేరీజ్ కూడా వాళ్ళు ఆల్రెడీ వేసుకొని ఉంటారు. దాంట్లో సర్జికల్ స్ట్రైక్ అనే ఆప్షన్ కూడా ఉంటుందని తెలుసు. దాన్ని వాళ్ళు వాళ్ళు దానికోసం ప్రిపేర్డ్ గా ఉన్నారు. సో ఎప్పుడైతే ఎనిమి గీసిన వ్యూహంలో మనం ఎదురు దెబ్బ తీయాలో అప్పుడు ప్రత్యర్థికి కావాల్సిన టైంలో, ప్రత్యర్థికి కావాల్సిన లొకేషన్ లో మనం ప్రతిచర్య తీసుకోము. మనం ఎన్నడూ కూడా ప్రతిస్పందిస్తే ఆ ప్రతి ప్రతిస్పందన ఎలా ఉండాలంటే, Pakistan should be completely taken by surprise at the activity that we take. I W T is that. వాళ్ళు అనుకోలేదు మనం ఐడబ్ల్యూటీని క్యాన్సిల్ చేసే దూరం వెళ్తామని అనుకోలేదు.
Yes. అవును.
ఆ, ఆ, మిగతా నాలుగైదు చర్యలు మీకు చెప్పింది కూడా ద- నేను మీకు చెప్పినవి కూడా వాళ్ళు అనుకోనివి అవన్నీ. సో ఎప్పుడు కూడా ప్రత్యర్థి అనుకోని విధంగా దెబ్బ కొట్టాలి, కానీ వాడు ఏదైతే ఊహిస్తున్నాడో మనం దాంట్లోకి వెళ్తే then then మనం వాడు లే చేసిన వ్యూహంలో మనం ఆ ఊబిలో కూరుకుపోతాం.
యా, ఓకే ఓకే సార్, ఇప్పుడు చూసుకుంటే ఇదే క్రమంలో పాక్ నిఘా సంస్థ ఐఎస్ఐ చీఫ్ గా మొహమ్మద్ మాలిక్ ని కూడా కీలక బాధ్యతలు ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఏంటి సార్, అంటే ఒక అంటే భయభ్రాంతులకు గురై బాధ్యతలు కూడా మొహమ్మద్ మాలిక్ గారికి స్వీకరించారని చెప్పొచ్చు అంటారా? ఏ విధంగా చూడొచ్చు అంటారు?
Pakistan has always been in control of Pakistan. Pakistan army ఎప్పుడు కూడా పాకిస్తాన్ తన చెప్పు చెప్పు చేతుల్లోనే పెట్టుకుంది. మీకు వాళ్ళు ఒక డెమోక్రటిక్ గవర్నమెంట్ కంపించినా కానీ, ఒక ప్రైమ్ మినిస్టర్, ఒక ప్రెసిడెంట్ కనిపించినా కానీ, పాకిస్తాన్ అనే దేశం, పాకిస్తాన్ లో ఉన్న ప్రతి financial activity, in fact twenty five percent of the industry there is owned by Pakistan Army. Lot of things are owned by, trade is owned by them, right? And ఇవాళ వాళ్ళు చేసిన లోకల్ రీఆర్గనైజేషన్ is only వాళ్ళది ఏదైతే కంట్రోల్ ఉందో వాళ్ళు దాన్ని పటిష్ట పటిష్టపరచుకుంటున్నారు, right?
Yes yeah yeah
So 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 that's all there is to read into it. Otherwise the power is already with them.
yes yes correct sir. Sir, ఇప్పుడు చూసుకుంటే ఇది ఒక ప్రపంచ యుద్ధంగా పరిగణించే ఛాన్స్ ఉందని చెప్పొచ్చు అంటారా?
Well, we both are nuclear countries, right? And uh, China is looking at an opportunity to take on U S.
Okay.
So so ప్రపంచ యుద్ధం ఎప్పుడు కూడా పెద్ద ఇష్యూస్ నుంచి స్టార్ట్ కాదు, చిన్న ఇష్యూస్ నుంచే స్టార్ట్ అవుతుంది. అది చిలికి చిలికి గాలి గాలివాన అయినట్టు ముందుకు వెళ్తుంది, రైట్? అందుకోసమే ఇవాళ ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు కూడా భారత్ ని కొంచెం సమన్వయం పాటించాలని కోరుతోంది. Pakistan is a rogue nation, right? Pakistan is an irresponsible nation. And ఎప్పుడైతే మీరు ఒక చేతగాని వాడి చేతిలో అణ్వాస్త్రం పెడితే ఆ న్యూక్లియర్ బటన్ ప్రెస్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది, right? So so it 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 might happen, it might not happen, but the reality is that ఏదైతే మనం ఒక గ్లోబలైజేషన్ అని మొదలు పెట్టామో నైన్టీన్ నైన్టీస్ లో, అది ఇవాళ ఒక జియో పొలిటికల్ ఫ్రాగ్మెంటేషన్ మాత్రం ఆల్రెడీ స్టార్ట్ అయింది.
ఓకే.
అండ్ జియో పొలిటికల్ ఫ్రాగ్మెంటేషన్ ఎప్పుడైతే మొదలవుతుందో దాంట్లో దేశాలు ఆ ప్రపంచవ్యాప్తంగా కాకుండా తమ సంబంధాలు కొన్ని కొన్ని దేశాలలాగా ముఠాలుగా విడిపోతాయి. సో ఇండియా అమెరికా తమ ట్రేడ్ సంబంధాలు పెంచుకుంటే చైనా, పాకిస్తాన్, తుర్కీ, ఇరాన్ ఒకవైపు వెళ్ళొచ్చు. సో ఈ ఈ పోలరైజేషన్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ జరిగింది, జరుగుతోంది, అండ్ ఇక ముందు కూడా జరుగుతుంది. ఈ పోలరైజేషన్ ఎప్పుడైతే పటిష్టమవుతుందో అప్పుడే ప్రపంచ యుద్ధానికి ఒక వాతావరణం ఏర్పడుతుంది.
సో ఇప్పుడు చూసుకుంటే మనం భారత్ రోజు రోజుకి డే బై డే అంటే అన్ని అన్ని రకాలుగా రెస్ట్రిక్షన్స్ పెడుతూ పాక్ అయితే ఒక అష్ట దిగ్బంధం చేస్తుంది. సో ఫైనల్ గా పాకిస్తాన్ కి లాస్ట్ ఆప్షన్ ఏంటంటారు? ఏ రకంగా వాళ్ళు యాక్షన్ తీసుకుంటుందని చెప్పొచ్చు అంటారు మామూలుగా?
I think Pakistan has already taken the first step.
Okay.
And వాళ్ళు ఇండియా ఏదో ఒక సర్జికల్ స్ట్రైక్ లాంటిది చేస్తుంది, దానికోసం వాళ్ళు సన్నద్ధం అయ్యారు. What Pakistan, but this time I think India is not going to stop at being just doing a surgical strike. We will do something larger, bigger and which has more impact. అంటే సర్జికల్ స్ట్రైక్ మీరు చేస్తే ఆ పది సెకండ్లు అది పని చేస్తుంది. దాని తర్వాత వాళ్ళ లీడర్షిప్ ఏదైతే ఉందో వాళ్ళు మళ్ళీ ఇంకో ఏదో దురగాత దురాగతానికి ప్లాన్ చేస్తూనే ఉంటారు. But I think what we will do this time should have some lasting impact on Pakistan, which will change the relationship and the contour that we have in between ourselves, in between India and Pakistan.